జై దుర్గాభవానీ జ్యోతిషాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి, దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం, నరదిష్టి, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine one two double one nine one eight two six. ఒక్కసారి కాల్ చేయండి. మీ యొక్క సమస్యకు పరిష్కారం పొందండి.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వద్దనుకున్న వారు గుండె దడ పుట్టిస్తారు. జరిగేది ఇది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున గోచార రీత్యా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు విపులంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ జాతకుల మీద ఈ రోజున మిక్కిలి కోపం వస్తుంది. ఈ రోజున కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ అంతటి కోపం వస్తుంది. ఎందుకంటే వద్దు అనుకున్న వారిని తిరిగి జీవితంలోకి తీసుకురావడం. వీరి యొక్క తత్వం తెలుసుకుంటే ఈ మాటకు అర్థం తెలుస్తుంది. ఈ రాశి జాతకులు ఒక్కోసారి ఒక్కో విధంగా నడుచుకుంటారు, ఒక్కోసారి ఒక్కో విధంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎదుటి వారికే వీరి వల్ల కష్టం కలగదు, కానీ వారి వల్ల వీరికి కలుగుతుంది. ఒక్కోసారి పిచ్చి వారిలా కనిపిస్తారు వీరు, ఇంకొకసారి అధిక తెలివితేటలు ఉన్నవారిలా కనిపిస్తారు. మోసపోయే సమయంలో వీరిని పిచ్చివారు అని చెప్పక తప్పదు. ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎంత ఆలోచిస్తారో తీసుకున్న తర్వాత అంత ఆలోచించరు. రెండు విధాలుగా ఉంటారు. వీరిని చూస్తే కుటుంబ సభ్యులకు అర్థం కాదు. ఈ రోజున ఒక స్త్రీ విషయంలో మీ యొక్క నిర్ణయం తప్పవుతుంది. అవును, వింటుంది నిజమే. ఆ యొక్క స్త్రీ మీ జీవితంలోకి మంచి వారే అయ్యుండొచ్చు, కానీ అవసరానికి వచ్చిన వారిని గుర్తుంచుకోండి. ఈ రోజున వారి స్వార్థం ఎంతైనా చేయిస్తుంది. ధన స్వార్థం కావచ్చు, మనిషి సాయం కావచ్చు, మిమ్మల్ని మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అప్రమత్తంగా లేకపోవడమే ఇందులకు మూల కారణం. ఇందులకు కాను జీవితంలో కుటుంబ సభ్యులతో ఎప్పుడూ జరగని ఒక గొడవ జరగచ్చు. అగాధం వస్తుంది, ఒంటరి అనే భావన వస్తుంది. చివరాఖరికి మీ జీవితం శూన్యం అయినట్లు అనిపించవచ్చు. ఒక స్త్రీ ఈ రోజున మీ వెనకాల ఈ విధంగా చేస్తుంది. స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు. మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయింది ఆ స్త్రీ. మీరే వద్దని దూరం కూడా పెట్టేసిన స్త్రీ కావచ్చు. వారి కష్టాన్ని చూసి, వారి ఇబ్బంది చూసి తట్టుకోలేక తిరిగి వచ్చినా ఏమనడం లేదు. ప్రస్తుతం మీ జీవితంలో ఉన్నారు అంటే ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ వారి యొక్క ప్రవర్తన ఈ రోజున చాలా వరకు మోసం చేసే విధంగా మారిపోతుంది.
వారు ఒక సీక్రెట్ని మెయింటైన్ చేస్తున్నారు. చాలా వరకు మీ గుండె దడ పుట్టించే విషయం అది. మీ దగ్గరకు వచ్చిన వారు మిమ్మల్ని ఆర్థికంగా మోసం చేయాలనుకుంటున్నారు. ఆల్రెడీ చాలాసార్లు చేశారు, ఈ రోజున చేస్తారు. మిమ్మల్ని ధనపర విషయాల్లో ముంచేస్తారు. వారు చేసిన తప్పులకు మిమ్మల్ని ఎండగట్టేస్తారు, అడ్డం పెడతారు. ఘోరాతి ఘోర దెబ్బ తగులుతుంది. ఒక కన్నేసి వారి విషయంలో ఉంచండి. వెనుకాల చేస్తున్న ప్లాన్ని పసిగట్టండి. ఈ విషయంలో కుటుంబ సభ్యుల సాయం తీసుకోండి. మీరు అడిగితే వారు కాదనరు. ఈ స్త్రీ విషయంలో నష్టం జరగక ముందే మేలుకోండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధనతో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.